ప్రియమైన దేవుని పిల్లలారా, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి నరులను పరిశీలన చేస్తున్నాడట, చూస్తున్నాడట. నీ నడక, నీ పడక, నీ ప్రవర్తన అంతా కూడా ఆయన కనుదృష్టిలోనే ఉంది. ఆయన కంటికి కనబడని సృష్టము ఏది కూడా లేదు ఈ ప్రకృతిలో. ప్రియమైన దేవుని పిల్లలారా, మనిషి మనిషి మీద నిఘా పెడతా ఉంటాడు. భర్త భార్యపై నిఘా పెడతాడు, భార్య భర్తపై నిఘా పెడుతుంది, తల్లిదండ్రులు పిల్లలపై నిఘా పెడుతూ ఆలోచిస్తూ ఉంటారు, నా పిల్లలు ఏం చేస్తున్నారా అని ఒక కంట కనిపెడుతూ ఉంటారు. అయినప్పటికీ భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త ఎట్టి కార్యాలైనా జరిగించవచ్చు. పిల్లలు మన దగ్గర చాలా డీసెంట్గా ప్రవర్తిస్తారండి, చాలా నెమ్మదస్తులుగా, అసలు నోట్లో మాట రానట్టుగా నటిస్తారు వాళ్ళు నటన. దేవుడు నరులను చేస్తే ఏమండి, దెయ్యం నటన నేర్పించింది మనిషికి, నటిస్తూ ఉంటారు. మనము కనబడని చోట, మనం లేని చోట వాళ్ళ నడవడి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో అంటే అబ్బా, ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు అనమాట వాళ్ళకి. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, సృష్టిలో మనిషి చేస్తున్న తప్పిదాలను తెలుసుకోవడానికి కెమెరా, అంటే పదార్థం నుండే కెమెరా పుట్టింది. ఈ పదార్థం ఎక్కడిది? దేవుని సృష్టి. కెమెరాలు ఏర్పాటు చేసి వాటి ద్వారా మనిషిని పట్టుకునే ఏర్పాటు మనిషి చేశాడు. ఇప్పుడు కువైట్ దేశంలో నూతనంగా వచ్చినటువంటి కెమెరాలు, బెల్ట్ పెట్టుకోకపోయినా, ఫోను మాట్లాడినా, ఏదైనా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు తిన్నా, ఏమండి తప్పుడు డ్రైవింగ్ చేసినా, సిగ్నల్ క్రాస్ చేసినా ఆ కెమెరా క్యాచ్ చేసి పట్టుకుంటుంది. వెంటనే మనకు ముఖాలకు రాసి పెనాల్టీ వేస్తుంది. అది ఎప్పుడు అంటే దాని పరిధిలో ఉండగానే, అంటే కెమెరా పరిధిలో ఉండగా మాత్రమే అది మనల్ని క్యాచ్ చేయగలుగుతుంది. వన్స్ కెమెరా దాటిపోయిన తర్వాత మన ఇష్టం. కెమెరాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ జాగ్రత్త పడతా ఉంటాడు మనిషి. దొంగతనం చేసే దొంగలు, ఏమండి ఇంటికి కెమెరాలు ఉన్నాయా, లేకపోతే ఈ సిగ్నల్ దగ్గర కెమెరా ఉందా, ఈ రవాణా ఈ ప్రయాణంలో ఎక్కడైనా కెమెరాలు పెట్టారని వాటిని చూస్తాడు. వాటిని చూసి వాటి నుండి తప్పించుకోవడానికి మనిషి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఏమండి కెమెరాలు ఉన్న దగ్గర మనిషి ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉంటుంది. అర్థమవుతుందండి? క్రైస్తవుడు చర్చిలో ప్రవర్తన ఎలా ఉంటుందో అలా ప్రవర్తిస్తాడు కెమెరాలో ఉన్న దగ్గర. ప్రతి క్రైస్తవుడు కూడా చర్చిలో నడక వేరు, నడవడి వేరు, ప్రవర్తన వేరు, బయట జీవితం వేరు మరలా. ఏమండి ఇది తగదు, దేవుని క్రైస్తవుని పిల్లలకి ఇది తగదు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. అయితే దేవుని కనుదృష్టి లోకమంతా సంచారము చేస్తున్నదన్న సంగతి ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన సర్వలోకాన్ని, సర్వ సృష్టిని మనకి మరి సాక్షులుగా నిలిపాడు. కెమెరాలు అనమాట.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి యావత్తు మిగులు ఆశతో తేరి చూస్తుందంట. సృష్టి తేరి చూస్తుంది, మనల్ని వింటుంది, వినికిడి శక్తి ఉంది పదార్థానికి, చూస్తుంది, చూస్తుంది, గమనిస్తుంది మన నడవడి, మన ప్రవర్తన అంతటినీ కూడా అని దేవుడు చూస్తున్నాడని కెమెరా నుండి తప్పించుకోగలవు ఏమో గాని దేవుని కనుదృష్టి నుండి మనము తప్పించుకోలేమని మన నడవడి, మన ప్రవర్తన అంతా, మన మాట అంతా కూడా దేవుని చిత్తానుసారముగా నడిచిన నాడే మనము దేవునికి ఇష్టలుగా బ్రతుకుతాం. దేవుని ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి, దేవుని కొరకు బ్రతకండి.